ఈ దంపతులిద్దరూ గుడిలోకి వచ్చి తమకు పిల్లలు పుట్టట్లేదని దేవుడిని మొక్కుకుంటూ ఉంటారు. ఎంతలో ఈ పాప బయటికి వచ్చి తన సూపర్ పవర్స్ ని ఈ అమ్మాయి కడుపు మీద ఉపయోగిస్తుంది. వెంటనే ఈ అమ్మాయికి కడుపు వస్తుంది. ఇది చూసి వీరిద్దరూ ఆనందపడుతూ ఉంటారు. అప్పుడు ఈ పాప మీకు రెండు రోజుల్లో ఇద్దరు కవల పిల్లలు పుడతారని చెప్తుంది. ఇది విని వీళ్ళు హ్యాపీగా అక్కడి నుండి వెళ్ళిపోతారు. ఆ తరువాత అక్కడికి గురువుగారు వస్తాడు. అలాగే నువ్వు శక్తులను దుర్వినియోగం చేస్తున్నావని, ఇలా చేస్తే నీ ప్రాణాలకే ప్రమాదమని చెప్తాడు. ఆ తరువాత గురువుగారు భవిష్యత్ అంచనా వేసి నువ్వు నీ తల్లిదండ్రుల దగ్గరికి వెళ్లే సమయం వచ్చిందని, వెంటనే వాళ్ళని వెతుక్కుంటూ వెళ్లాలని చెప్తాడు. అప్పుడు ఈ పాప తన తల్లిదండ్రుల దగ్గరికి బయలుదేరుతుంది. అయితే వాస్తవానికి ఈమె తండ్రి పెద్ద కోటీశ్వరుడు. అలాగే ఇతడు తప్పిపోయిన తన భార్యని కూతుర్ని వెతుకుతూ ఉంటాడు. ఎంతలో ఇతడి కూతురు అయిన ఈ పాప ఇతడి కారు పక్క నుండే వెళ్తుంది. అయినా సరే వీరిద్దరూ చూసుకోరు. అలా రోడ్డు పక్కన వెళ్తున్న ఈ పాప ఒక కారు వచ్చి బిచ్చగాడిని గుద్దేయడం చూస్తుంది. అలాగే ఆ కారు వెళ్లిపోవడానికి ప్రయత్నించగా ఈ పాప తన శక్తులను ఉపయోగించి ఈ కారును కదలకుండా చేస్తుంది. అలాగే బిచ్చగాడిని చూసేసరికి అతడు చనిపోయి ఉంటాడు. అప్పుడు ఈ పాప ఇతన్ని బ్రతికించాలని తన పవర్స్ అన్ని ఇతడి మీద ఉపయోగిస్తుంది. అలాగే ఒక మంత్రించిన టాబ్లెట్ తీసి ఇతడి నోట్లో పెడుతుంది. వెంటనే చనిపోయిన ఈ వ్యక్తికి తిరిగి ప్రాణం వస్తుంది. ఎంతలో కారులో ఉన్న ఈ కుర్రాడు బయటికి వచ్చి రాడ్డు తీసుకుని ఈ పాపను కొట్టడానికి వస్తాడు. అయితే ఈ పాపకు సూపర్ పవర్స్ ఉండడం వల్ల ఇతడు ఎంత ట్రై చేసినా సరే ఈ పాపను కొట్టలేకపోతాడు. మళ్లీ ఈ పాప తన పవర్స్ తో ఇతడి చేతిలో ఉన్న రాడ్డు లాక్కుని కింద పడేస్తుంది. అలాగే ఒక మంత్రం తయారు చేసి ఇతడి మీద ప్రయోగిస్తుంది. దీనితో ఇతడికి మెరుపులు తగులుతూ ఉంటాయి. అప్పుడు ఇతడికి భయం వేసి ఈ పాప దగ్గరకు వచ్చి తనని వదిలేయమని బ్రతిమలాడుతూ ఉంటాడు. కానీ ఈ పాప నువ్వు ముందు ఈ వ్యక్తికి సహాయం చేయు అని చెప్తుంది. వెంటనే ఇతడు ఈ బిచ్చగాడిని పైకి లేపి తన దగ్గర ఉన్న డబ్బు అంతా ఇతడికి ఇచ్చేస్తాడు. ఇంతలో పోలీసులు వచ్చి ఈ కుర్రాన్ని అరెస్ట్ చేస్తారు. మిగతా స్టోరీ కోసం వీడియో లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.